Pillar number 50. Welcome to Moses Petloju channel. అందరు ఎలా ఉన్నారు? దేవుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల నేనైతే చాలా బాగున్నా. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. డిసెంబర్ అయిపోయింది, జనవరిలోకి వచ్చేసినాం. 2వ తారీఖు 2026వ సంవత్సరం. టైము డేటు మీరు చూసినారు కదా. లాస్ట్ మంత్, లాస్ట్ ఇయర్ చాలా వీడియోస్ చేసినాం మనం ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ మీద. మీరు అందరు చూసి నన్ను ఆదరించినారు. Thank you so much. And ఈ న్యూ ఇయర్లో 2026లో this is the first video of Uppal elevated corridor. చూస్తున్నారు కదా విజువల్లో మీరు, ఇక్కడ పిల్లర్ అనేది నిర్మిస్తున్నారు. గతంలో మార్కింగ్ చేసినప్పుడు మీకు డిసెంబర్లో నేను వీడియో చూపించిన. అండ్ ఇప్పుడు ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. న్యూ ఇయర్కి సంబంధం లేకుండా న్యూ ఇయర్ నైట్ రోజు కూడా ఇక్కడ వర్క్ జరిగిందనమాట. అండ్ కమిట్మెంట్ ప్రకారం ఈ ఇయర్ అక్టోబర్ వరకు అయితే ఫినిష్ అవుతుందని అన్నారు. ఇంతకీ అక్టోబర్ వరకు ఫినిష్ అవుతుందా కాదా, మీరు ఏమనుకుంటారు? వీడియో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి.